ప్రముఖ సీనియర్ దర్శకుడు SV Krishna Reddy పుట్టినరోజు వేడుకలు ఆదివారం జూన్ 1 ఘనంగా నిర్వహించారు. అయితే ఈ ఈవెంట్లో సీనియర్ నటుడు Rajendra Prasad Ali ని ఉద్దేశించి చేసిన కొన్ని కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. చాలా మంది రాజేంద్రుడి తీరును తప్పుపడుతున్నారు. ఈ మధ్యన సినిమాలతో పాటు తన మాటలతోనూ వార్తల్లో నిలుస్తున్నారు నటుడు Rajendra Prasad. కొన్ని రోజుల క్రితం ఓ సినిమా ఫంక్షన్లో Allu Arjun గురించి ఆయన చేసిన కామెంట్స్ వివాదాస్పదమయ్యాయి. అలాగే రాబిన్హుడ్ సినిమా ఈవెంట్లో ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ను ఉద్దేశిస్తూ రాజేంద్రుడు చేసిన వ్యాఖ్యలపై కూడా ఆగ్రహావేశాలు వ్యక్తమయ్యాయి. తాజాగా తన వ్యాఖ్యలతో మరోసారి వార్తల్లో కెక్కారు Rajendra Prasad. ఆదివారం జూన్ 1 సాయంత్రం ప్రముఖ సీనియర్ దర్శకుడు SV Krishna Reddy పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా Rajendra Prasad అనుకోకుండా అలీని ఓ బూతుపదంతో ప్రస్తావించి మనం ఇలాగే మాట్లాడుకుంటాం కదా అని సరదాగా అన్నారు. అంతమంది నటీనటుల ముందు అలీని అలా బూతుపదంతో ప్రస్తావించడంతో ఆ కామెంట్స్ వైరలయ్యాయి. దీనిపై సినీ అభిమానులు, నెటిజన్లు మండిపడుతున్నారు. రాజేంద్రుడి తీరును తప్పుపడుతున్నారు. తాజాగా ఇదే వివాదంపై Ali స్పందించాడు. ఈ మేరకు సోషల్ మీడియా వేదికగా ఒక వీడియోను రిలీజ్ చేశాడు. SV Krishna Reddy పుట్టినరోజు సందర్భంగా జరిగిన కార్యక్రమంలో Rajendra Prasad అనుకోకుండా అలాంటి మాటలు అన్నారు. ఆయన సరదాగానే అన్నారు. కానీ దీనిని తీసుకొని పెద్ద వ్యవహారం చేస్తున్నారు. ఆయన మంచి ఆర్టిస్ట్. కొన్నాళ్ల నుంచి ఆయన తీవ్ర దుఃఖంలో ఉన్నారు. ఆయన కూతురు ఇటీవల చనిపోయిన సంగతి తెలిసిందే. ఆయన కావాలని చెప్పింది కాదు. దీన్ని మళ్లీ ఎవరూ కూడా రచ్చ చేయకండి. ఆయన పెద్దాయన, కావాలని అనలేదు అని అన్నారు.